దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుత వాక్యం సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. వండర్ఫుల్, అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడి రోజు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదిగో దేవుడి తెలియపరుస్తూ, నన్ను ఎవరైతే ప్రేమిస్తారో వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నేను నింపబోతా ఉన్నాను. హల్లెలూయా. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం పిలువడానికి సమస్తం సమకూడి మేలు నిమిత్తం జరుగుతుందని అన్నాడు కదా రోమపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో. అదేవిధంగా నువ్వు దేవుని ప్రేమించు. దేవుడు చెప్తున్నాడు, నన్ను నన్ను ఎవరైతే ప్రేమిస్తారో వారిని నేను ఆస్తికర్తలుగా చేయబోతున్నాను. హల్లెలూయా. ప్రియ సోదరి సహోదరుడా, ఏ విషయంలో కృంగి కృషించిపోతున్నా కావచ్చు, పరిశుద్ధాత్మ దేవుడి రోజు నీతో తెలియపరుస్తూ నిన్ను ధైర్యపరుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీ యొక్క నిధులను నింపునుగాక. దేవుని ప్రేమిస్తే ఆస్తికర్తలుగా చేస్తాడు ఆయన. నీకు భూమి, ఆస్తిపాస్తులు ఏది లేదని బాధపడుతున్నావు కావచ్చు, దేవుని ప్రేమించు. కావలసినవన్నింటినీ నా యేసయ్య నీకు సమకూర్చును గాక. ఇల్లు లేకపోతే ఇల్లులు ఇస్తాడు. ఫ్లాట్ లేక ఫ్లాట్ లేకపోతే, భూమి లేకపోతే దేవుడు ఇస్తాడు, అనుగ్రహిస్తాడు. ఎందుకంటే దేవుని ప్రేమించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు అంది. ఎందుకంటే ఆయన వచ్చింది ఈ భూలోకంలోనికి నిన్ను నన్ను ఇదిగో తన పోలికలో మార్చుకోవడానికి. అంత మాత్రమే కాదు, ఈ భూలోక అదేవిధంగా పరలోక ఆశీర్వాదాలను పొందుకోవడానికి ఉద్దేశంతో దేవుడు ఈ భూలోకానికి మానవ రూపకంలో నరరూప ఎత్తి ఉన్నాడు. నిజమే, ఆయన నరరూపము ఎందుకు ఎత్తాడు? ఎందుకు మానవునిగా వచ్చాడు? ఎందుకు అంటే పేదరికంలో మగ్గిపోతున్న నిన్ను నన్ను చూసి ఆ ధనవంతుడైన శ్రీమంతుడైన దేవుడు భూలోకానికి దరిద్రుడిగా దిగొచ్చి మనకు ఆయన యొక్క ధనవంతం ధనవంతటిని మనకు ఆయన యొక్క సంపదను, ఆస్తిని ఇవ్వాలని ఉద్దేశంతో ఆయన ఈ భూలోకానికి వచ్చిన్నాడు. పరలోక సింహాసనం విడిచిపెట్టి శిలువకు దిగి వచ్చిన యేసయ్య ఇదిగో నిన్ను తలగా ఉంచాలని, నువ్వు తోకగా ఉండకుండా తలగా ఉండాలనేది ఆయన ఉద్దేశమైంది. నువ్వు అనేకులకు చేయి చాచి ఇచ్చే విధంగా ఉండాలనే కానీ చేయి చాచి అడుక్కునే విధంగా ఉండకూడదని దేవుడు నిన్ను పిలిచాడు. అందుకని నువ్వు దేవుని ప్రేమించు. దేవుని ప్రేమిస్తే ఆయన గొప్ప దేవుడు, నిన్ను నీ కావలసిన నిధులను నా యేసయ్య నింపబోతా ఉన్నాడు. వండర్ఫుల్.
ఇదిగో మనకు ఈ భూలోకంలో ఎంత కలిగి ఉన్నా కానీ ఎంత కలిగి ఉన్నా కానీ దేవుని కలిగి లేకపోతే అది శూన్యమే. దేవుని ప్రేమించు, కొంత ఆలస్యం అవుతుంది. మొదట దేవుని ప్రేమించే వారికి కొంత ఆలస్యం అవుతుంది, కానీ దాని ఫలితం ఎంతో లేట్ అయినా కానీ అద్భుతకరంగా మధురకరంగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నింపాలన్నా ఆస్తికర్తలుగా ఆస్తికర్త నీ వారసులుగా నిన్ను చేయాలన్నా నువ్వు చేయాల్సింది, దేవుడు అలా చేయాలంటే మనం చేయాల్సింది మనం చేయాలి. అదేంటంటే దేవుని ప్రేమించాలి, అంతే కదండి. దేవుని ప్రేమించకుండా, దేవుని దగ్గర వెళ్ళకుండా మన జీవితాలు ఎలా మార్చబడతాయి? మన జీవితం, మన కుటుంబాలు ఎలా ఆశీర్వాద ఫలాన్ని పొందుకోగలుగుతాయి? ఈరోజు కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, అనారోగ్యంతో, ఆర్థిక ఇబ్బందితో, అప్పులతో సతమతమైపోతుంది మీ జీవితాల్లో. ఇదిగో దేవుడు శుభవార్త వినిపింపజేస్తున్నాడు. ఆస్తికర్తలుగా చేసి నిధులను నింపబోతా ఉన్నాడు. అది ఎప్పుడు? నువ్వు దేవుని ప్రేమించగలిగినప్పుడు. సో కనుక దేవుని ప్రేమించుదాం, దేవుడు ఇచ్చేటువంటి ఆస్తిని సొంతం చేసుకుందాం, మన నిధులు నింపబడును గాక. కావలసిన మేలులన్నీ, ఆశీర్వాదాలని మనం పొందుకుందాము గాక. ఈ వాగ్దానం నమ్మండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. ఇదిగో నిన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేస్తానని, వారి నిధులను నింపుతానని ఒక వాగ్దానం ఇచ్చావు. వందనాలు ప్రభా. మీరు ఇచ్చిన వాగ్దానం స్తుతిస్తున్నాను. కృపను గురించి కాపాడు రక్షించండి. ఏమి లేని స్థితిలో నుండి యా నీ యొక్క ప్రభ తండ్రి, యా అన్ని విడి విడిచిపెట్టి అన్ని వదిలిపెట్టి వచ్చింది అబ్రహామును గొప్ప ఆస్తికర్తగా చేసిన దేవుడానికి వందనాలయ్యా. అయ్యా నీకు వందనాలు. యోసేపును ఏమి లేని ఒంటరి వాడిగా ఉన్నటువంటి యోసేపును తండ్రి యా అనేకులకు రాజుగా నాయకుడు నిలబెట్టావు ప్రభా, నీకు వందనాలు. నువ్వు తలుచుకుంటే, నువ్వు చేయగలిగితే ఏదైనా చేయగలవాడు ప్రభా తండ్రి. మా జీవితంలో మీరు కార్యం జరిగింపచేయండి, సహాయం తెచ్చండి, కృపను గురించి కాపాడు రక్షించండి, స్థిరపరిచి బలపరిచి లేవనెత్తి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావ సహాయం దయచేయమని నజరేయుడైన యేసు శ్రేష్ఠ కృతజ్ఞతతో వేడుకుని పొందుకుంటున్న మా ప్రియ పరలోకం తండ్రి, ఆమేన్.